హాయ్ గాయ్స్, నేను మీ Kakinada Abbayi ఫ్రెండ్స్. బందర్లో మనం మల్లయ్య గారి స్వీట్ షాప్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. వీళ్ళకైతే అరవై ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఫోటోలో కనిపించే తాతగారు అయితే ఈ ఈ స్వీట్ షాప్ని అయితే స్థాపించారు ఫ్రెండ్స్. వీళ్ళకి బ్రాంచెస్ అయితే చాలా దిక్కున అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బందర్లో ఫేమస్ అయిన మిఠాయి అండ్ హల్వా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ హల్వా కాస్ట్ వచ్చి ఏడు వందలు ఫ్రెండ్స్, మిఠాయి కాస్ట్ వచ్చి ఏడు వందలు, నెయ్యితో చేయకపోతే మూడు వందల యాభై రూపాయలు అని చెప్పాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మనం అయితే మనం ఇంటికైతే కొన్ని పార్సల్ అయితే తీసుకుంటున్నాం. ఈ శాంపుల్ పీస్ ఇస్తున్నారు, అవి అయితే వంద గ్రాములు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. శాంపుల్ పీస్ ప్రతి దానికి శాంపుల్ అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మిఠాయి బాక్స్ ఫ్రెండ్స్. వీళ్ళైతే మాట్లాడే పద్ధతి అయితే చాలా కస్టమర్స్ చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటున్నారు. ఇలాంటి ఫుడ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పావు కేజీ బాక్స్ నుంచి అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు, పట్టుకెళ్తూనే ఉన్నారు. ఇది కొంత సమయంలోనే ఎక్కువగా.